దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నలభై మూడు అధ్యాయం నాలుగో వచనం. నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలిగిచే దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. చూడండి, ఈ భూలోకములో జనులు దేవాది దేవునికి మరి ఏర్పాటు చేసినటువంటి ఆయన మందిరంలోనికి తమ కుటుంబములతో ప్రవేశించి ఎంతో మహిమా బలములను ఆయనకు చెల్లించేవారిగా ఉండాలి. పరిశుద్ధాలంకారములను ధరించుకొని ఆయనకి నమస్కారం చేయాలి. మరి సంపూర్ణ సంతోషమును సమాధానము కలిగిచే ఆ యొక్క దేవుని సన్నిధిలో మనం వణుకుతూ ఆయన యొక్క పరిశుద్ధ నామానికి తగిన మహిమను చెల్లించేవారిగా ఉండాలి. అంతేకాదు, మనము స్తుతి నైవేద్యములు, కృతజ్ఞత అర్పణములు, స్తోత్ర బలులు, సుగంధ ద్రవ్యములతో ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని మనం ఎంతో కొనియాడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. సమయమంది మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి, స్వస్థపరచండి. వారిని వారి కుటుంబాల్ని దినమంతా వారమంతా కాచి కాపాడండి. వారికి ఉన్న సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించండి. వారికి తోడుగా ఉండండి. వారిని ధైర్యపరచండి, ఆదరించండి. వారిని వైపు తిరిగి ప్రభా నీతో నడిచే భాగ్యాన్ని వారికి ఇవ్వండి. అయ్యా, వారిని ప్రతి శోధన అపాయం నుంచి, దుష్టుని పన్నాగాల నుంచి విడిపించండి. ఎంతో గొప్ప కాపుదలని ప్రజలకు మీరు ఇచ్చి నడిపించమని, ఈ దినమంతా మీరు తోడయుండి కాపాడమని యేసునామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.